హరీష్.
కానీ వాళ్ళకంటే ఇల్లులు ఉన్నాయి, వెళ్ళిపోయిండ్రు. సి టైప్ అంటే వీళ్ళకి ఇల్లు లేవు. మొత్తం కంప్లీట్ బ్యాక్వర్డ్ ఏరియా, మొత్తానికి బయట ఏం లేని వాళ్ళు, చాలా పూర్ పీపుల్ ఉంటారు సి టైప్ కాబట్టి. సి టైప్ కాబట్టి మీరు కొంచెం స్పెషల్ ఫోకస్ తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలా చేసినట్టయితే బాగుంటుంది. మీకు ఏమైనా అథారిటీస్ ఉంటే యూజ్ చేయండి సార్ అని నేను అన్నాను. మీ అథారిటీస్ లోపు మీరు యూజ్ చేయండి అంటే టైం ఇవ్వడానికి మాత్రం కుదరట్లేదు మేడం, ఇంకో 1 వీక్ వరకు అంటే చూస్తాం కానీ అంతకు మించి కాదు. కానీ నన్ను ప్రెజర్ చేస్తున్నారు స్టేట్ గవర్నమెంట్ నుంచి, బాగా ఇబ్బంది అవుతుంది. బట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే నేను మాట ఇవ్వగలుగుతా. వాళ్ళు కూడా వచ్చి అడిగినప్పుడు అదే చెప్పినాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మ్యాక్సిమం వీలైనంత మట్టుకు ఇచ్చేద్దాము వాళ్ళకి, అది నేను చూసుకుంటాను. అమ్యూనిటీస్ కూడా డబ్బులు వచ్చినాయి చేపిద్దాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో ఏమేమి లేవు అంటే నేను చెప్పినాను, మరి వాటర్ సప్లై లేదు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా కరెక్ట్ లేదంటే అవును మేడం ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా లేవు, నేను కూడా అన్నీ తెలుసుకున్నాను. అవన్నీ చేపించి మ్యాక్సిమం వీలైనంత మట్టుకు మన వాళ్ళకి ఇద్దాము అని అన్నారు.
1 వీక్ అంటే టైం అయితే ఇయ్యరు.
టైం అయితే వారం కంటే ఎక్కువ ఇచ్చేటట్టు లేదు.
ఇచ్చే నా పరిస్థితి లేదు, ఎందుకంటే నేను అడిగాను మీ అథారిటీస్ యూజ్ చేసైనా ఇంకొద్ది రోజులైనా ఇస్తే బాగుంటుంది అని నేను అడిగిన.
టైం.
కానీ అదే అంటున్నాడు, మేడం నాకు అసలు లేదు, చాలా ఫోర్స్ వస్తుంది, ఇప్పటికే ఎందుకు చేపించలేదు అని.
ఇప్పుడు మేడం వారం రోజులైనా వీళ్ళ స్తోమత లేదు బయట కిరాయికి.
అవును, నేను అదే చెప్పాను.
నెక్స్ట్ స్టెప్ మీరు ఏం, మీరు అంటే ఏమైనా సజెషన్ ఇస్తే ఏం చేద్దామని నెక్స్ట్?
ఇంకా నేను ఏమన్నానంటే మోస్ట్ ఆఫ్ the నేను 6 మంత్స్ అన్నా, నేనే 6 మంత్స్ అన్నా.
6 మంత్స్ బెటర్.
హ్మ్.
6 మంత్స్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళు ఎట్టైనా వెళ్దాం అన్నట్టు చూస్తున్నారు. 6 మంత్స్ తర్వాత మీరు ఈ లోపు అది అయిపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు ఇవ్వచ్చు. నేను మరీ చెప్పాను మొత్తానికి వాళ్ళకి ఏం లేదు, ఎందుకంటే బీ టైప్ అంటే అప్పుడు ఏం గొడవలు కాలే వెళ్ళిపోయింది.
లేదు అని చెప్పారు.
ఇప్పుడు సి టైప్ అట్లా కాదు.
కాకపోతే సార్ అన్నారు వారం రోజులు
మేడం మీకు ఇంత ఫీవర్ వచ్చినా మీరు వచ్చి మాకు ఆపదలో కాపాడుకున్నారు. ఇప్పుడు మీరే ఏదైనా దారి చూపించాలి.
ఏ అయ్యో
ఇంకో 3 నెలలు 6 నెలలు మీ
దీని తర్వాత మేము ఏం చేయాలి?
మేడం, మేము అప్లికేషన్ ఇచ్చినాం మేడం, మాది రిజెక్ట్ చేసిర్రు, రూమ్ రాలేదు మాకు, డబుల్ బెడ్రూమ్ రాలేదు.
నమ్మకం ఉంది మేడం. అది తర్వాత విషయం అన్న, బెడ్రూమ్ లేదు తర్వాత విషయం.
మొత్తం
అదే అడిగినాం,
అది
అదే మేడం.
అదే అడిగినాం, దాని గురించే అడిగినాం,
ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఆపే విషయం నడుస్తుంది, అదే మాట్లాడదాం, అది తర్వాత విషయం.
बाद में वो बाद में.
అది
దాని గురించే అడిగినాం.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? వారం రోజులు అంటే వీళ్ళు
టైం అయితే నా చేతిలో లేదు టైం ఇవ్వడం. వారం రోజుల వరకు అంటే నేను మేనేజ్ చేస్తాను. కలెక్టర్ గారు ఇప్పుడే నన్ను చేయమని ప్రెషర్ వస్తుంది, కానీ వారం రోజుల వరకు అంటే నేను మేనేజ్ చేస్తాను. కానీ తర్వాత నా చేతిలో లేదు, నాకు ప్రెషర్ బాగా వస్తుంది.
మ్యాక్సిమం ఒక 6 మంత్స్ చేయాలంటే మీరు ఏం చేస్తే బెటర్ ఉంటుంది మేడం?
ఒకసారి ఎంపీ గారితో మాట్లాడుతున్నాను, ఎంపీ గారితో మాట్లాడి ఎంపీ గారు
సరే.
ఈ వారం రోజులు అంటే
ఎంపీ
తర్వాత మనం ఎట్లా
టెన్షన్ లేదు, ఈ వారం లోపు
గారు ఢిల్లీలో ఉన్నారు.
పోదాం, ఏం చేద్దాం అనేది మీ ద్వారా
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే నేను మ్యాక్సిమం చేపిస్తాను మేడం. ఎందుకంటే మీరు మొత్తం కంప్లీట్ బ్యాక్వర్డ్ ఏరియా అంటున్నారు కాబట్టి ఎలిజిబుల్.
అదే చెప్తున్నా.
నేను అదే చెప్పినాను, అందరు ఎలిజిబుల్ అయ్యి ఉంటారు
చేపించుడు ఒకటి 150 ఫ్యామిలీస్లో 30 మెంబర్స్కి వచ్చింది మేడం.
చెప్పిన, అదే చెప్పిన.
120
తన దృష్టిలో కూడా ఉంది 30-35 మెంబర్స్కి ఇచ్చినట్టు.
మీరే దగ్గరుండి అది చేపియాలని
మేడం, మాకు ఏదైతే మంచిగా ఉంటుందో మీరే ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోండి
ఆలోచించి మాకు దారి నెక్స్ట్ మేము ఎట్లా చేయాలి, మాకు ఎట్లయితే
ఎంపీ గారితో మాట్లాడతాను, ఇటు కూడా ఒకసారి ఫోన్ చేద్దాం, మాట్లాడిద్దాము.
సరే.
మనకి ఎటు చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మన వాళ్ళందరికీ వస్తే మంచిది.
మేడం. 1 మంత్లో రెడీ అవుతా, 2 మంత్లో రెడీ అవుతా, వాళ్ళ మీద డిపెండ్.
ఫెసిలిటీస్ క్లియర్ చేస్తేనే
దానికి కూడా ఫండ్ వచ్చింది మేడం, ఫండ్ వచ్చింది, చేపిస్తాం తొందరగా అని అంటున్నారు.
ఆల్రెడీ వచ్చి
చేపిస్తాం.
డబుల్ బెడ్రూమ్లో కూడా రోడ్స్కైనా, డ్రైన్స్కైనా, ఎలక్ట్రిసిటీ కరెంట్కైనా, వాటర్కైనా డబ్బులు వచ్చినాయి మేడం, చేస్తున్నాము అని అంటున్నారు. సరే చేస్తున్నాం అంటున్నారు, కానీ మా వాళ్ళకైతే వచ్చేటట్టు మీరు చూసే బాధ్యత మీది అని మా తరపున మా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే వాళ్ళని నేను చూస్తూనే ఉన్నా, నేను చైర్మన్ ఉన్నప్పుడు వాళ్ళని చూస్తున్నా, కంప్లీట్ బ్యాక్వర్డ్ ఏరియా అని చెప్తున్నాను. చాలా పూర్ పీపుల్. నేను నా లెటర్లో కూడా అదే రాసిన, రోజు కూలీ చేస్తేనే వాళ్ళు తినగలుగుతారని రాసిన నా లెటర్లో.
మేడం, మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి మేడం.
అదే చెప్తున్నా, వాళ్ళకు బయట ప్రాపర్టీస్ ఏమీ లేవు అని.
నెక్స్ట్ ఏది అయితే మంచిగా ఉంటుంది మేడం. మీరే ఆలోచించి కొంచెం
ఎంపీ గారితో నేను మాట్లాడతాను.
ఎంపీ గారితో మాట్లాడి సార్కు మాట్లాడేసి ఇంత ఆపదలు ఉన్నా ఏ పార్టీ వాళ్ళు రాలేరు మేడం, మీ తప్ప ఇంకెవరు ఆదుకోలేరు మాకు.
తొందర మాకు ఎట్లా అంటే టైం ఎట్లెట్లా గడుస్తుంది.
అయ్యో అయ్యో అట్లా.
మీరే ఏదైనా రూట్ చెప్పేసి మాట్లాడి.